ప్రియా స్వాగతం ఈనాడు ముఖ్యం అంగన్వాడీల ముందస్తు సంక్రాంతి సంబరాలు జగనన్నకు విన్నపాలు చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేట్ నగర మండల కార్యాలయ ఆవరణలో ముప్పై రెండవ రోజుకు చేరుకున్న అంగన్వాడీల నిర్వాధక సమయంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు నిర్వహించారు ఈ సందర్భంగా అంగన్వాడి ఉద్యోగులు రంగురంగుల వల్లతో మరియు భోగి వేసి గొబ్బెమ్మలు ఆడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాట రూపంలో విన్నపాలు వినిపించుకున్నారు అనంతరం వారు మాట్లాడుతూ మా కోరికలు ముఖ్యమంత్రి నెరవేర్చి సంక్రాంతి సందర్భంగా మా కుటుంబ సభ్యులతో కలిసి పండగ జరుపుకునేలా ముఖ్యమంత్రి మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నామని వారు తెలిపారు ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మమత రాణి మంజుల బాను వల్లి చెంచులక్ష్మి ఉమా లక్ష్మీ నరసింహ మరియు అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు なるほど。<noise> రెండవ రోజు మేము మీకు ము మాకు ఎలాంటి పండుగలు పబ్బాలు లేకుండా ఈ సమ్మెలోనే ఈ సంక్రాంతి పండుగ కూడా ముందస్తు సంక్రాంతి పండుగగానే మేము అందరం కూడా మీకు తెలియజేస్తున్నాము మాకు జనవరి ఫస్ట్ అదేవిధంగా సంక్రాంతి పండుగ కూడా మేము ఇక్కడ జరుపుకు దీపబురా అందిస్తారని మేము ఇంకా కూడా ఎదురు చూస్తున్నాము మా యొక్క కార్యక్రమాలన్నీ కూడా మేము చెప్పి ఉన్నాము మరి మా యొక్క ಕವಿ <apples> ना <laughs> पुटेन्